Nalgonda జిల్లా కన్నెకల్ గ్రామానికి చెందిన వెంకటేశ్వర్లు గారికి తన భార్య మంగమ్మ అంటే ప్రాణం. కానీ ఆ ప్రాణానికి గర్భసంచి క్యాన్సర్ రూపంలో గండం వచ్చింది.
సార్, నా పేరు వచ్చేసి బొల్లా వెంకటేశ్వర్లు. మా మిస్సెస్ పేరు వచ్చేసి బొల్లా మంగమ్మ. మాది గ్రామం కన్నేకల్లు, మండలము మాడుగులపల్లి, జిల్లా నల్గొండ. 5 ఇయర్స్ అయింది బ్లీడింగ్ రాకుండా అయిపోయింది. మళ్ళీ 5 ఇయర్స్ తర్వాత మళ్ళీ బ్లీడింగ్ అయింది. బ్లీడింగ్ అయిన తర్వాత ఇక్కడ మా ఇంటి పక్కల ఒక రెడ్డి అతను ఉండి, ఆమె ముసలామె ఉండి అన్నారు కదా, అది మంచిది కదమ్మాయి, మీరు హాస్పిటల్ పోయి చూపించుకోవాలి ఇట్లా సంగతి, మరి అది ఏదైనా తెలుస్తుంది అని అన్నారు. అన్న తర్వాత మేము హాస్పిటల్ పోయినాం సార్.
హాస్పిటల్కి పోయి చూపించుకుంటే వాళ్ళు అన్నారు, గర్భసంచికి ఏమైందమ్మా, మరి హాస్పిటల్ లేడీస్ హాస్పిటల్లో చూపించుకో అని ఆయన చెప్పిండు. వారం రోజులు అయినాక మళ్ళీ ఇంకో హాస్పిటల్ పోయినాం. ఇంకో హాస్పిటల్ పోతే వాళ్ళు స్కానింగ్ చేసిర్రు, చూసిర్రు, నీకు గర్భసంచికి ఏమైందమ్మా, ఆపరేషన్ చేయాలా అన్నారు.
అక్కడికి వెళ్తే ఆమె అట్లా చెప్పిందని ఇంకా అక్కడ మళ్ళీ వేరే హాస్పిటల్కి పోయి చూపించుకుందామని మళ్ళీ నల్గొండకి వెళ్ళినాం. ఆమె కూడా గర్భసంచి తీసేయాలి, ఎమర్జెన్సీ తీసేయాలని చెప్పింది.
పోయినాం, సర్జరీ చేయించుకున్నాం. చేయించుకున్న తర్వాత ఆమె బయాప్సీకి పంపించింది. బయాప్సీ పంపించిన తర్వాత అది క్యాన్సర్ అని తేలింది.
వెంకటేశ్వర్లు గారికి భయం పట్టుకుంది. ఎందుకంటే గతంలో ఇదే క్యాన్సర్ వల్ల తన సొంత అన్నయ్యను కోల్పోయారు.
గతంలో మా అన్నయ్యకు ఉంది, అంటే మా అన్నయ్య గొంతు క్యాన్సర్ వచ్చింది. అయితే ఆయన ట్రీట్మెంట్ చేయించుకున్నాడు కానీ ఫలితం లేదు ఆయన. అప్పుడు ఆ మూమెంట్లో మాకు ఈ పునర్జన్మ అనేది తెలిసి ఉంటే మా అన్నయ్య బతికేవాడు. మా అన్నయ్య చనిపోయిన తర్వాత నా భార్య కూడా అట్లే చనిపోతుందో ఏమో.
ఆ పరిస్థితి తన భార్యకు రాకూడదని, ఎలాగైనా కాపాడుకోవాలని ఆయన గట్టిగా నిర్ణయించుకున్నారు.
ఇంకా మా మిస్సెస్ ఒకటే ఏడుస్తున్నది, క్యాన్సర్ అని ఆమెకు తెలియదు కానీ ఇంతమంది వచ్చారు, నా బిడ్డ వచ్చే, తమ్ముడు వచ్చే, ఈయన వచ్చే, నా భర్త వచ్చే, ఇంతమంది వచ్చారు హాస్పిటల్, నాకు ఏమైంది వీళ్ళు తిప్పుతున్నారు అనేది ఆమెకి టెన్షన్కు ఏడుస్తున్నది. ఏమి కాలేదు నీకు, ఏం కాదు, ఎందుకు ఏడుస్తున్నావు, నీకు ఏం లేదు, మామూలుగా ఏదో గడ్డ అయిందంట కడుపులో, అది మామూలుగా అందరికీ అయితేనే ఉంటుంది లేడీస్కు, సర్జరీ చేయిస్తాంలే అని అన్నాను. అన్నాక అయిపోయిన తర్వాత క్యాన్సర్ అనేవారికి ఆమెకి ఇంకా టెన్షన్ పడ్డది.
అప్పుడే బామర్ది రామలింగయ్య ద్వారా punarjan ayurveda గురించి తెలిసింది. ఇక్కడ నయమవుతుందన్న నమ్మకంతో వచ్చారు.
థర్డ్ స్టేజ్ అని చెప్పారు డాక్టర్. మేము చేసేది చేస్తాం, మా చేతిలో ఏమన్నా లివర్ దాకా వెళ్ళిపోయింది, ఇంతవరకు మంచిగానే ఉంది, మేము చేసే ప్రయత్నం అయితే మేము చేస్తాం, థర్డ్ ఆడి వరకు ఉంది కాబట్టి ఆపరేషన్ ఎమ్మటే స్పాట్లో చేసేయాలి ఆపరేషన్ అని చెప్పిండు. సరే అని చేసినాం. 5-6 రోజులు ఐసీయూలో, 4 రోజులు ఐసీయూలో పెట్టి ఆపరేషన్ అయిన తర్వాత కూడా అప్పుడు ఒక చుక్క నీళ్లు పోస్తే కూడా అట్లా 3 రోజులు 4 రోజులు అంత మా అసలు చూస్తుంటే అది ఇక చెప్తుంది, అది క్యాన్సర్ అనేది ఇక మనం చెప్పడానికి అది వింటేనే పేరు వేరే రకంగా ఉంటుంది. ఆ వారం రోజులు ఆడ ఉంటే ఇక ఘోరంగా అసలు భయంకరంగా ఉంది. తర్వాత సరే ఆయుర్వేదిక్ కూడా మంచిదే, మన భారతదేశంలో ఫస్ట్ నుంచి ఇంగ్లీష్ మందులు అయితే ఏం లేదు. ఆయుర్వేదిక్ అనేది ఎప్పటి నుంచో, ఇప్పటిది కాదు, వందల సంవత్సరాల నుంచి ఫస్ట్ ఉన్నదే అది కాదు, తర్వాత ఇంగ్లీష్ వైద్యం. సరే అది కూడా చూద్దాం ఏందన్నట్టు పోయినాం. నేను అదే పోయి హాస్పిటల్ దగ్గర కనుక్కున్నాను ఫస్ట్ వేరే వాళ్ళని, ఎట్లా ఉన్నాయి ఏంటంటే వచ్చిన వాళ్ళు చెప్తారు ఎవరు 4వ స్టేజ్ అయినా మంచిగానే వాడుతున్నాం మంచిగా ఉందని చెప్పారు.
హైదరాబాద్ పోయి ఆమెను ఎక్కించుకొని పునర్జన హాస్పిటల్ పోయినాం. పునర్జన హాస్పిటల్ పోయిన తర్వాత ఆ సారు పెద్ద డాక్టర్ గారు చూసాడు. చూసిన తర్వాత పాత రిపోర్ట్లు మొత్తం తెమ్మన్నాడు. పాతవి మొత్తం తీసుకొని పోయినాం. తీసుకొని పోయిన తర్వాత అవన్నీ చూసిండు సారు. చూసి అన్నాడు, మీకు రిపోర్టు మటుకు క్యాన్సర్ అనేది తేలిందమ్మా అని చెప్పిండు నాకు సారు, పెద్ద డాక్టర్. ఇట్లా సంగతి అని అన్న తర్వాత సరే సార్ మరి ఎట్లా, దీనికి ఏం ప్రయోజనం, మరి ఏం చేయాలి సార్ అని అంటే, మెడిసిన్ వాడండి, మా దగ్గర మెడిసిన్ ఉంది, ఆయుర్వేదిక్ మెడిసిన్ ఉంది, మేము ఇస్తాం, 45 రోజులు వస్తుంది, మీరు అట్లా కంటిన్యూ వాడండి, ఒక 2 నెలలు 3 నెలలు 4 నెలల తర్వాత చూద్దాం ఆలోచిద్దాం అని అన్నాడు. అట్లా 4 ట్రిప్పులు వాడినాం సార్. 4 ట్రిప్పులు వాడిన తర్వాత దాని పత్యాలు కూడా అన్నీ చెప్పారు, ఏం తాగాలి, ఏం తాగొద్దు, ఏం చేయాలి అనేది అన్నీ చెప్పారు. దాన్ని బట్టి మేము ఫాలో అయినాం.
రసాయన ఆయుర్వేద మందులు వాడిన నెల రోజులకే మంగమ్మ గారిలో అద్భుతమైన మార్పు వచ్చింది. నీరసం తగ్గి ఆకలి పెరిగి మంచం మీద నుండి లేచి తన పనులు తాను చేసుకోవడం చూసి వెంకటేశ్వర్లు గారు ఆనందపడ్డారు.
ఒక నెల 15 రోజులు వాడిన తర్వాత రిజల్ట్ దొరికింది సార్. నెల 15 రోజులే ఫస్ట్ దమ్ము వాడిన తర్వాతనే ఆమెకు రిజల్ట్ దొరికింది. తనకల్లా తానే లేస్తున్నది, తనకల్లా తానే కూర్చుంటుంది, తనకల్లా తానే ఇంత ఇంత అంతకుముందు తింటే ఇవ్వకపోయేది, ఆరోగ్యం బాగలేక అరగకపోయేది. ఈ మెడిసిన్ వాడిన తర్వాత మంచిగా ఆకలి అయింది, మంచిగా ఇంత తింటున్నది, మంచిగా బాగుంది, ఆరోగ్యం బాగుంది. 8 సార్లు వాడినాం. ఇప్పటికి 8 అంటే 8 నెలలు, 8 సంవత్సరం వాడినాం. ఆ punarjan ayurveda మెడిసిన్ ఎప్పుడైతే మొదలు పెట్టినామో అప్పటి నుంచి మనిషి యాక్టివ్గా ఉన్నది, మనిషి ఇంత తింటున్నది, తన పని తను చేసుకుంటున్నది, ఆమెకి ఎలాంటి ఇబ్బంది లేదు, అన్నీ ఆరోగ్యం పరంగా మంచిగా ఉన్నది. తిన్న జీర్ణం కూడా మంచిగా జీర్ణం అవుతున్నది, ఆ గోళీలు కూడా ఆమెకి మంచిగా వంటినాయి. అంటే నాకు హాస్పిటల్ కనంటే నాకు ఈ punarjan ayurveda మెడిసినే నాకు మంచి పని చేసింది సార్. దానివల్ల మనకు ప్రయోజనం ఉంది.
కానీ ఇది వాడితే మటుకు ప్రతి ఒక్కరికి కూడా పునర్జన్ ఆయుర్వేదం అనేది చాలా మంచిది ఆయుర్వేదిక్ మందు.
అప్పుడు ఇంకా తన పని తాను చేసుకోలేకనే మా ఇంట్లో ఉంది. ఆ టాబ్లెట్లు వాడినాక మంచిగానే ఉందన్నమాట. ఇప్పుడు మా ఇంటికి వస్తుంది రోజు, మంచిగా మా ఇంటికాడ పని చేస్తుంది, మళ్ళీ ఈడ షాప్ దగ్గర పని చేస్తుంది.
ప్రతి వారం పునర్జన్ నుండి వచ్చే ఫోన్ కాల్, మేమున్నామనే భరోసా ఆ కుటుంబానికి మానసికంగా మరింత బలాన్నిచ్చింది.
పునర్జన్ నేను నమ్ముకున్నా. పునర్జన్ డాక్టర్లే కాస్త మంచిగా రిసీవ్ చేసుకోవటం కానీ, మాట్లాడటం కానీ, కూర్చోబెట్టి చెప్పడం కానీ, మంచి మర్యాదతోటి మాట్లాడటం, కూర్చోబెట్టడం. పబ్లిక్ పుష్కలంగా ఉంటారు హాస్పిటల్లో, ఎంతమంది ఉన్నా కూడా రిస్క్ అనేది ఉండదు. వారానికి ఒకసారి ఫోన్ చేసి ఏమండి మంగమ్మ, నేను మాట్లాడినాక మళ్ళీ నా మిస్సెస్కి కూడా ఇస్తాను, ఆమె కూడా మాట్లాడుతుంది, నవ్వుతూ మాట్లాడుతుంది వాళ్ళతోటి. మన హాస్పిటల్ వాళ్ళు మా ఫోన్ చేస్తే వారానికి ఒకసారి ఫోన్ చేస్తారు, మంచిగా ఉందని అంటే ఎట్లుంది మంగమ్మ, ఆరోగ్యం బాగుందా, నీకేమైనా ఇబ్బంది ఉంటే మళ్ళీ మాకు కాల్ చేయి, మేము ఏదైనా చెప్తాం చేస్తాం, మీకు ఇబ్బంది ఉంటే అని వాళ్ళు ఫోన్ చేసి వారం వారం ఫోన్ చేస్తారు, మాట్లాడతారు. నిన్న మొన్న కూడా చేశారు ఫోన్, ఆఫీస్ నుంచి ఫోన్ చేశారు, మాట్లాడారు. మంగమ్మ గారు ఎట్లా ఉన్నారు, బాగున్నారా, ఆరోగ్యం బాగుందా, వేసుకుంటున్నారా ట్యాబ్లెట్లు, అన్నం తింటున్నావా, ఆరోగ్యం మంచిగా ఉందా లేదా, మళ్ళీ ఏమైనా ఇబ్బంది అనిపిస్తుందా అని మంచిగా వాళ్ళు అడగటం, మంచిగా మా సాంప్రదాయబద్ధంగా మంచిగా అడుగుతారు సార్ మాకు.
మంచిగా వాళ్ళు అవగాహన అనేది మంచిగా ఇస్తారు మనకు. అన్నీ ఎట్లా తినాలి, ఫుడ్ విషయంలో ఏం తినా. నాకు నచ్చింది ఏంటంటే ఆడ ఒకటి మంచిగా వాళ్ళు చెప్పడం క్లుప్తంగా వివరించి ఏ టైంకు ఏవి వాడాలి, ఏం వాడితే ఎట్లా ఉంటుంది అనేది మంచిగా టైం తీసుకొని చెప్పడం మంచిగా అనిపించింది.
మంగమ్మ గారికి cancer treatment విషయంలో మంచి ఫలితం కనిపించింది. భర్త వెంకటేశ్వర్లు చేసిన పోరాటం, పునర్జన్ అందించిన వైద్యం ఈ రోజు ఆమెకు పునర్జన్మనిచ్చాయి.
క్యాన్సర్ అనగానే డైరెక్ట్ పునర్జన్ హాస్పిటల్ పోవాల్సింది. చనిపోయే వాళ్ళకి ఈ మెడిసిన్ వాడటం వల్ల విన్నారా మీరేమన్నాను కానీ వాళ్ళకి నూరేళ్ల జీవితం వల్ల పునర్జన్మించినట్టు ఈ సారు. నాకైతే మరి నేను నమ్మాను సార్, ఆయుర్వేదం అంటేనే పునర్జన్ అంటేనే నమ్మిన, బాగుంది, హ్యాపీగా ఉంది సార్.
నేనైతే హాస్పిటల్ కాగా మా మమ్మీకి అయితే బాగుంది సార్. పునర్జన్మ టాబ్లెట్ వాడడం వల్ల మంచిగా ఉంది.
మేమందరం మంచిగానే ఉన్నాం, హ్యాపీగా ఉన్నాం. ఈ పునర్జన్మ మందులు వాడుతున్నాం కాబట్టి ఆయుర్వేద మందులు మాకు మంచిగానే ఉంది ఇప్పుడు.
సరైన వైద్యం, కుటుంబం తోడు ఉంటే క్యాన్సర్ను జయించవచ్చని మంగమ్మ గారి కథ నిరూపించింది.
నిన్న మొన్న మళ్ళీ ఏదో మొక్కులు మొక్కిందని అంటే సరే పోదాంపా, ఏడికి పోదామని అంటే మేము బ్రహ్మంగారి మఠం పోదామని, సరే పోదాంపా బ్రహ్మంగారి మఠం పోదామని బ్రహ్మంగారి మఠం పోయినాం. ఆ నుంచి వెళ్ళినాం, మహానంది పోయినాం. మహానంది నుంచి చక్కగా యాగంటి పోయినాం. యాగంటి నుంచి రవ్వలకొండ, రవ్వలకొండ నుంచి మళ్ళీ ఆ నుంచి మళ్ళీ ఒంటిమిట్ట, బనగానపల్లి, గర్మిరెడ్డి అచ్చమామది అన్ని దర్శనాలు చేసుకొని వచ్చినాం సార్. మాకు ఆ punarjan ayurveda మందు వాడిన తర్వాత హ్యాపీగా ఉండటం వల్ల నా భార్యని ఇవన్నీ తిప్పుకురాగలిగిన సార్. మన రవ్వలకొండకు పోతే ఎక్కాలే సార్ గుట్ట, అది కూడా పోయినాం.
అది పోయినాం, ఆడ చూసిన ఎక్కింది, తమాషా మెట్లు ఎక్కింది, 150 మెట్లు ఎక్కింది. అంత హ్యాపీగా ఎక్కింది. ఎక్కలేను అన్నది ఫస్ట్, నువ్వు ఎక్కువ ఎక్కుతావు అదే ఏం కాదు అనగానే మంచిగా హ్యాపీగా ఎక్కింది సార్. మంచిగా ఎక్కింది, వచ్చింది, మంచిగా సంతోషంగా ఉంది. ఆమె మటుకు ఇప్పుడు ఏ ఇబ్బంది లేదు సార్, అంతా మంచిగా ఉంది.